గ్రామీణ యువత క్రీడల్లో రాణించాలని చందుర్తి సింగిల్ విండో చైర్మన్ తిప్పని శ్రీనివాస్ అన్నారు. చందుర్తి మండల కేంద్రంలోని హైస్కూల్ మైదానంలో సిపిఎల్ త్రీ క్రికెట్ టోర్నమెంటును చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ మహమ్మద్ అజీంతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి యువత చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని, క్రీడలతో మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దారుఢ్యం పెరుగుతుందన్నారు. చందుర్తి మండల కేంద్రంలోని మినీ స్టేడియం ఏర్పాటుకు ప్రభుత్వం కృషి చేయాలని Chandurthi sports club chairman Mohammed Azeem కోరారు. క్రీడా మైదానాలు లేకపోవటం వలన క్రీడలు కనుమరుగయ్యే ప్రమాదం ఉందని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో చందుర్తి మాజీ సర్పంచ్ గొట్టే ప్రభాకర్, కాంగ్రెస్ నేత పులి సత్యం గౌడ్, నాయకులు మోతే బాబు, సిర్రం తిరుపతితో పాటు నిర్వాహకులు గుగ్గిళ్ల సాగర్, రాకేష్, యాకూబ్, వెంకటేష్ క్రీడాకారులు పాల్గొన్నారు.
పిల్లలందరూ కూడా ఆటలో పాల్గొని కొంత వారి యొక్క మైండ్ను డైవర్ట్ చేసుకుంటే మానసికంగా ఆరోగ్యంగా కూడా వాళ్ళు దృఢంగా ఉంటారని నేను భావిస్తూ, మరి ఇంతకుముందు స్పోర్ట్స్ క్లబ్కి సంబంధించినటువంటి అధ్యక్షులు అజీంభాయ్ చెప్పినట్టుగా మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. మరి ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి ఎక్కడైనా ఉంటే ఖచ్చితంగా ఈ క్రికెట్కు సంబంధించినటువంటి మైదానానికి, వాలీబాల్కు, ఇంకా ఏదైనా క్రీడలకు సంబంధించినటువంటి అవసరాలకు ఉపయోగపడే విధంగా దాన్ని వాడుకోవడానికి కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, నన్ను ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి కార్యక్రమ నిర్వాహకులకు, మరి క్రీడాకారులకు, పెద్దలందరికీ కూడా నమస్కారం.
యువకులు వేసవి సెలవులు అయిపో అయిపోయేటువంటి సందర్భంలో మరి గ్రామాల్లో యువతకు ఉత్సాహం కలగడం కోసం మరి ఇంతకుముందే చెప్తున్నారు గుగ్గిల సాగర్ గారు ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడానికి మరి తను కృషి చేయడం జరిగిందని, వారికి యువతనంతా కూడా ఏకతాటిపైకి తెచ్చి మరి చందుర్తి హై స్కూల్ ప్రాంగణంలో సీజన్ త్రీ క్రికెట్ టోర్నమెంట్ను ఏర్పాటు చేసినందుకు వారికి యువకుల తరపున అభినందనలు తెలియజేస్తూ మరి గెలుపోటములను సమానంగా తీసుకుని ఉత్సాహంగా ఆటల్లో పాల్గొనాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ ఈ అవకాశం కల్పించిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చందుర్తి మండల కేంద్రంలోని హై స్కూల్ మైదానంలో సిపిఎల్ త్రీ క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించడం జరిగింది. మీ ఈ కార్యక్రమానికి మా గ్రామ పూర్వ ప్రముఖులు, పెద్దలు ఈ కార్యక్రమానికి వచ్చి ఈ టోర్నమెంట్ను ప్రారంభించినందుకు చాలా ధన్యవాదాలు. మరి క్రీడాకారులు ఈ యొక్క సమ్మర్ హాలిడేస్లో క్రీడలు నిర్వహించాలని అనుకోవడం చాలా సంతోషకరం. మరి ప్రముఖ ఆర్ఎంపీ వైద్యులు గుగ్గిల సాగరు ఈ పూర్తి బాధ్యతను మీదేసుకొని క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించాలని మరి యొక్క క్రీడాకారులు అందరం కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని, టోర్నమెంట్ను ప్రారంభించుకున్నాం. మరి ఈ యొక్క క్రీడాకారులు స్పోర్ట్స్ స్పిరిట్ను ప్రదర్శించి చక్కటి ప్రతిభ కనబరిచి మరి ఆటల్లో రాణించాలి. మరి ఎలాంటి చెడు అలవాట్లకు దూరం ఉంటూ క్రీడలపై ఆసక్తి చూపుతూ చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని ఈ సందర్భంగా క్రీడాకారులకు సూచిస్తూ, మరి ఈ యొక్క గౌరవ శాసనసభ్యులకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా చందుర్తి కాంగ్రెస్ నాయకులకు కూడా తెలియజేస్తూ, మరి ఇంత ఈ యొక్క చందుర్తి మండల కేంద్రంలో క్రికెట్ మినీ స్టేడియం గిట్ట ఏర్పాటు చేసినట్టయితే చందుర్తి క్రీడాకారులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సుమారు దగ్గర దగ్గర ఒక ఐదు వందల మంది క్రీడాకారులు చందుర్తిలో ఉంటారు. మరి అలాంటి క్రీడాకారులకు ప్రతిరోజు క్రీడా వాకింగ్ చేయాలన్నా లేదా వాలీబాల్, క్రికెట్, వాలీబాల్ ఆడాలన్నా కానీ సరైన మైదానం లేకపోవడం వల్ల ఎంతో ఇబ్బందులకు గురవుతుండ్రు. ఖచ్చితంగా మరి మా గొట్టె ప్రభాకర్ పులిసత్తన గారు మరి ప్రత్యేక చొరవ తీసుకొని వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆదిశనాతో మాట్లాడి, ఎమ్మెల్యే గారితో మాట్లాడి మరి ఎక్కడ మినీ స్టేడియంకి ఒక ఐదు ఎకరాలు ఇట్లా ఇప్పించినట్టయితే ఖచ్చితంగా యువతకు, ఈ క్రీడాకారులకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా వాళ్ళను నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి రాబో రోజులలో యువకులు ఇంకా ముందు క్రీడలో రాణించి మన చందుర్తి మండలాన్నే కాదు మన జిల్లా స్థాయిలో మంచి రాణించి అందరూ క్రీడా స్ఫూర్తిని చాటాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి క్రీడలు నిర్వహిస్తున్న ఆర్గనైజర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.